సమావేశానికి సభాధ్యక్షత వహించిన సత్యనారాయణ గారికి, పెద్దలు మీకు రజక కమ్యూనిటీకి అనేక సేవలు చేసిన మోహన్ రావు గారికి, వేదిక మీద ఉన్న రామ్మోహన్కి, బాలా శ్రీనివాస్ గారికి, రమణ గారికి, అదేవిధంగా జయనాథ్ గారికి, పెంటయ్య గారికి, అప్పారావు గారికి, చీపుపల్లి అప్పారావు గారికి, ముఖ్యంగా ఈరోజు నాకు గడిచిన 6 సంవత్సరాలుగా వెన్నంటి ఒక సైనికుడిగా అహర్నిశలు కూడా ఎప్పుడు నేను ఈ నియోజకవర్గంలో తిరిగి 10 గంటలు తిరిగితే మినిమం 9.5 గంటలు నాతోనే ఉంటాడు. ఏదన్నా ఆ అరగంట ఏదన్నా పని ఉంటే తప్ప 6 సంవత్సరాల నుంచి నా వెన్నంటి నడిచి నా ప్రతి కార్యక్రమాన్ని కూడా కెమెరాల్లో చిత్రీకరించి ఈ నియోజకవర్గ ప్రజలకి, ఈ రాష్ట్ర ప్రజలకి చూపించే కార్యక్రమంలో భాగస్వామైన సోదరుడు సూర్య ఈరోజు చాలా సంతోషం. రాష్ట్ర కార్పొరేషన్ డైరెక్టర్ అన్నట్టు మీ అందరికీ ముఖ్య జగన్.